మ్యారేజ్ కాలేదు అనేది మర్చిపోవాలి ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలి ఇప్పుడు కాలేదు అనేసి కదా కూర్చొని ఉన్నావా కాలేదు అని తీసేద్దాం కాలేదు నాకు మ్యారేజ్ అవ్వలేదు అనేది తీసి పరి అయిపోయింది నీకు మ్యారేజ్ ఎలా ఉండాలి అబ్బాయి ఎలా ఉండాలి ఇప్పుడు అమ్మాయిలు అనుకో అబ్బాయిలు ఎలా ఉండాలి అంతే జాబ్ కావాలన్నా లేక వాడు బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండాలన్నా నీకు క్రియేట్ చేసుకో క్రియేటర్ నువ్వే కాబట్టి నీకు ఎలా ఉంటే బాగుంటుంది అనేది నువ్వు క్రియేట్ చేసుకో అబ్బాయి మంచి సంబంధం ఉంది ఇంటికి అంటే అబ్బాయి విధంగా మంచి మైండ్లో పెట్టుకో ఏదో ఒక రూపాయని పెట్టుకో ఇలా ఉంటే నాకు అందగాడు ఇలా ఉంటే చాలు నాకు తగ్గట్టు హైట్ కావాలన్నా లేక లావు కావాలన్నా లేక నీలాగా లాగా సన్న కావాలన్నా స్లిమ్ కావాలన్నా లేక నా లాగా కావాలన్నా వెసుమణి బాబు లాగా కావాలన్నా అంటే చెప్తా ఉంటాను నేను కొంతమందికి చెప్తా ఉంటాను ఏం మా ఉంటే చాలు సార్ మీలాగా ఉంటే ఇంకో సూపర్ సార్ వాళ్ళు కూడా నన్ను నవ్వు పెడతారు నేను వాళ్ళని నవ్వు పెడితే నిన్న నవ్వు పెడతారు వాళ్ళు ఓకే అలా మీరు క్రియేట్ చేసుకోండి మీకు ఎలా కావాలి అలా క్రియేట్ చేసుకునేసి ఏం చేస్తారంటే ఈ అవ్వలేదు అనేది మర్చిపోండి పక్క వాళ్ళ మీద దృష్టి అనేది మళ్లించకండి అంటే మీ ఇంటి చుట్టూ కానీ మీ బంధువులు కానీ మీ దూర బంధువులు కానీ అమ్మాయిలు ఉంటారు వాళ్ళకి నీకన్నా అమ్మాయిలు వాళ్ళు పెళ్ళి అయిపోయినైంది నాకు అవ్వలేదు అనే ఫీలింగ్ తెచ్చుకోకూడదు అయిపోతుంది వాళ్ళకి వాళ్ళ ఆలోచన అంటే నువ్వు క్రియేట్ చేయలేదు ఇప్పుడు మిమ్మల్ని అడిగాను వస్తానని నేను మ్యారేజ్ ఎప్పుడంటే ఇంకా అన్నావు నువ్వు అనుకోలేదు కాబట్టి గమ్మున ఉంటుంది నువ్వు అనుకునేయాలి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో నాకు మ్యారేజ్ అయిపోవాలని గెట్టింగ్ క్రియేట్ ఉంటే ఆగస్టు లోపల అయిపోతుంది కాబట్టి ఇతరుల మీద ఆలోచన అనేది మర్చిపోండి వాళ్ళకి అయిపోయినాయి నీ ఇంటి పక్కన కూడా అవని ఇంటి దూర బంధువులు కావని నీ బంధువులు కానీ నీ చెల్లి కానీ ఇంకా ఇంక పిన్నెమ్మ కూతురు చెల్లెలు కన్నా కూడా అయిపోయినాయి ఐ డోంట్ కేర్ దాని అంతా పక్కన పెట్టు ఒకటి కావాలంటే ఒకటి వదిలే మనం నీకు అయిపోయినట్టు క్రియేట్ చేయాలి ఇప్పుడు మంచి సంబంధం నువ్వు అనుకున్నావు కదా అబ్బాయి ఎలా ఉండాలని ఆ అబ్బాయి సంబంధం ఇంటికి వచ్చినట్టు అంటే చూసిన వెంటనే అబ్బా నచ్చింది నాకు అమ్మాయి అనేసి వాడు చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కూడా అమ్మా నాకు నచ్చింది అమ్మాయి అమ్మాయి ఓకే ఓకే చేసేయండి అనేసినట్టు నీకు కూడా ఒక చిరునవ్వు వచ్చినట్టు నీకు కూడా అబ్బాయి నచ్చిపోయినట్టు ఒక డ్రీమ్ ఒక క్రియేట్ చేసుకో అయిపోయింది ఒక మంచి ఫంక్షన్ హాల్లో నిశ్చితార్థం మ్యారేజ్ అయిపోయినట్టు పుస్తక కూడా నీ మేడలో పడిపోయినట్టు పడిపోయింది ఆ బా ఇంకా అనుమానికి వెళ్ళినట్టు డ్రీమ్లో పట్టే ఏం పాసిపోయిందే పుస్తే కట్టేసినా అంతే వెళ్ళిపోవాలి ఆ మైండ్ని తీసుకెళ్ళాలండి దానికి తెలియజేయాలి వాడితో గడిపినట్టు క్రియేట్ చేసిపోయి వాడు ఇంకా పెళ్ళి కావాలనుకున్నప్పుడు పెళ్ళి మీద ఆశ పుడితేనే ఆ పెళ్ళి వస్తుంది డబ్బు మీద ఆశ పుడితే డబ్బు వస్తుంది పెళ్లి మీద పుట్టిందంటే ప్రేంటికి సంబంధించిన అవకాశాలు ఏర్పరచుకుని ఏదో ఒక మూలంగా నీకు పెళ్ళి అయిపోతుంది అంటే పట్టించేసి పై ఎన్ని రోజులు పట్టించాలని అనవసరం నీ పెళ్ళి అయ్యేదాకా నిశ్చితార్థం పెళ్ళి అయ్యి ముహూర్తం అయిపోయి నీకు ఆ హనుమని పోయేదాకా అది ఏ డ్రీమ్లో ఉండు వీళ్ళు పట్టిస్తాను ఉండు ఎన్నర్ మైండ్ ఆనందపడుతుంది అర్థంలో నిలబడుకో నీ గురించి నువ్వు కొంచెం అప్పుగా గొప్పగా చెప్పుకొని ఇప్పుడు ఏదైతే ఆలోచన పెట్టినావో అదంతా అర్థంలో చెప్పాలి అట్టనే అట్టే రిలీజ్ చేయాలి థాట్స్ ఇటువంటి సంబంధం నాకు వచ్చింది అబ్బాయితో పెళ్ళి అయిపోయింది మేము యాప్కి ఉన్నాం నేను నా భర్త యాపికి ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి కృతజ్ఞతలు పంచబోతానికి కృతజ్ఞతలు ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించి ఇచ్చినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృత ఇలాంటి మాటలు అర్థంలో చెప్పు నువ్వు క్రియేట్ చేసింది అట్టే అట్నే చెప్పు రాయగలిగిన వాళ్ళు అయితే రాయండి రాయినోళ్ళు అర్థంలో చెప్తే చాలు ధ్యానం చేయండి కొంచెం కూర్చొని యాక్టివేట్ అవ్వాలి శవన్ చక్రాలు యాక్టివేట్ కూర్చోవాలి ఓపెన్ అయిపోవాలి ఓపెన్ అయిపోతే నువ్వు మూ అంటావా మామా అంటే అక్కడ ఊ అంటుందండి ఇక్కడ ఊ అంటే అక్కడ ఊ అవకాశం ఏర్పరచుకుంటుంది అండి ఇది చూడు భలే రాశారండి అదంతా సైన్స్ అండి అండి ఊ అంటే ఊహ అనాలి ఊ అనాలంటే శవన్ చక్రాలు ఓపెన్ అవ్వాలి నువ్వు ఇక్కడ ఊహనవంటే విశేషకత అక్కడ ఊ ఉంటుంది చూచి చూడంగానే నచ్చేసేవే దేంతో చూసిందే దేంతో చూస్తారు అందరూ కంటితేనే నువ్వు ఏ వస్తువు అయినా సరే డబ్బు అయినా సరే ఏది ఒక అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే ఏది కావాలన్నా దీంతోనే చూడాలి మనం ఈ కంటితో చూస్తే అది నచ్చిందంటే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు ఇంకా పది రోజులు కాకపోయినా పడ పదకొండు రోజులైనా పడత వచ్చేయాల్సింది ఆ అమ్మాయి కావాలని తిరిగితే పడలా పడలా పడిపోతున్నదా నా వీడియోలు నవ్వి నవ్వి చేస్తారు క్లాసులో సార్ ఇలా చెప్తారు సార్ మీరు అసలు నా జీవితంలో కర్నూలు ఒక అబ్బాయి చెప్తాడు నా వీడియోలు చూసి ఇలా ఫాలో చేస్తే ఒక అమ్మాయి చెప్తూ కొట్టిందంట చెప్తూ కొట్టి అమ్మాయి తిరిగి వచ్చి వాడితే ఐ లవ్ యూ చెప్పిందంట అంటే అంత బలంగా క్రియేట్ చేశాడు వాడు ఆ అమ్మాయి కూడా మారిపోయింది ప్రేమలో సాధ్యమండి ప్రేమతో ఏదైనా సాధ్యం ఇలా నువ్వు ఎప్పుడైతే డ్రీమ్ చేస్తూ ఉంటావో ఆ సంబంధం నీ ఇంటికి వస్తుంది నువ్వు అనుకున్న విధంగానే నేను ఆల్రెడీ అనుకున్నదే నాకు జరిగింది అని నీ మైండే తెలియజేస్తుంది నువ్వు అనుకున్నదే కదా ఏమి జరుగుతుంది అయిపోతుంది సంబంధాలు అది అబ్బాయిలైనా ఇలాగనే అమ్మాయిలు ఒక అమ్మాయిని క్రియేట్ చేసి పెట్టాలి ఇప్పుడు అమ్మాయిల గురించి చెప్పాను అబ్బాయిలైనా కూడా మంచి అమ్మాయి సంబంధం ఏదో ఒక రూపంలో వచ్చినట్టు ఆ ఇంటికి పోయినట్టు పెళ్లి చూపి చూసినట్టు అబ్బా నచ్చింది అబ్బా అమ్మాయికి కూడా నచ్చినట్టు చెప్పినట్టు క్రియేట్ చేయపోయినట్టు హనుమానికెళ్ళిన అంటే పెళ్ళి పుస్తి నువ్వు కట్టినట్టు అమ్మాయి మెట్లో వెళ్ళిపోయినారు ఎక్కడికి వెళ్ళాలన్నా ఊటికి వెళ్ళాలన్నా కోడైకా వెళ్ళాలన్నా నా నీకు ఎక్కడికి పోవాలన్నావు వెళ్ళిపోయినట్టు ఆనందంగా ఉల్లాసంగా నీ పక్కన నీ భార్య ఉన్నట్టు క్రియేట్ చేసుకో అందుకే చెప్పాను చాలామందికి క్లాసులు అయితే ఇంకా వాళ్ళే చెప్తాను ఒక పిల్లో తీసుకొని రాత్రి పుట్ట పిల్ల ఉంది కదా మీ పక్కన పట్టుకొని కౌగులించుకొని ఇచ్చుకొని నిద్రగాలను అదే నీ భర్త ఆడవాళ్ళు అయితే ఇలా పట్టుకొని మగవాడు అయితే ఒక పిల్లని పట్టుకొని పట్టుకొని డ్రీమ్ రావాలంటే పక్కన ఉన్నట్టు నమ్మేస్తుంది అది అక్కడ తీసిపోయి పెట్టేస్తుంది తొందరలో మ్యారేజ్లో పెట్టేస్తే నీ పక్కన నువ్వు పిల్లలు రాదు రండి భార్య పెట్టేసి అది మగవాడికి ఇద్దమ్మని భర్త పట్టుకోమనేసి ఇచ్చేస్తుంది ఇదేంటి సైన్స్ పదే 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 నీ మైండ్ని వాడుకోవాలి ఆ మైండ్కి తెలియజేయాలి మైండ్కి బలంగా తెలియజేసినావు అంటే నువ్వు అనుకున్న రేతిలోనే ఆ అబ్బాయి కూడా వస్తుంది అమ్మాయి కూడా వస్తుంది ఇంటికి సంబంధం జరిగిపోతుంది ఇదంతా సింపుల్గా చేశానంటే నేను మీరు ఫీడ్బ్యాక్లో చూడొచ్చు నా కర్నూలు అనంతపూర్ వైజాగ్ రాజమండ్రి విజయవాడ హైదరాబాదు తిరుపతి అనిషా బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి ఫీడ్బ్యాక్లో ఉన్నాయి చూడండి గురుగారి దగ్గరికి వచ్చిన నేర్చుకున్నాను మా అమ్మాయికి సులభం పెళ్ళి అయిపోయింది నాకు సులభం బాగా ఫీడ్బ్యాక్లో చెప్తున్నారు అండి సులభం అండి చాలా సింపుల్ అండి బెంగళూరులో ఒక చదువు లేని లేడీ చెప్తున్నది మూడు నెలలకు ముందు వచ్చాను మూడు నెలల తర్వాత మరి పెళ్లి చేసి కూతురికి ఫీడ్బ్యాక్ వచ్చింది మూడు నెలల లోపల అయిపోయింది ఆమె బలంగా పట్టి చదువు లేదు లేదు ఫీడ్బ్యాక్ కొంచెం చూడండి మళ్ళీ లేటెస్ట్ చెప్తున్నాను బోలివుడ్ ఉన్నా ఎలాంటివి ఎలా ఆ మైండ్కి తెలియజేసింది అయిపోతుందండి నేను వరకట్నం వేయలేను మాకు వరకట్నమే ఇవ్వలేమో వాళ్ళు ఎక్కువ అడతారు ఎంత నీ మైండ్లో ఉండకూడదు అది నువ్వు ఏం కావాలన్నా దాన్ని మాత్రం ఉంచుకోవాలి అన్నీ ఇచ్చినట్టు కూడా ఊహించేమే వాళ్ళు ఏం అడగలేదు అనుకో ఊహించే నాకు అమ్మాయి భలే ఉంది సూపర్ ఫిగర్ ఈ అమ్మాయి నాకు నచ్చిపోయింది అంత పెళ్ళి అయిపోయినట్టు ఒక వరకట్టడం లేదు గిరకట్టము లేదు నువ్వు వరకట్టమనుకుంటా వాళ్ళ కట్టడాన్ని కూడా మళ్ళీ తెప్పిస్తుంది ఎంత అవసరమా క్రియేటర్ నువ్వే సృష్టికర్త నువ్వే సృష్టించుకో ఎలా కావాలా డైలీ పట్టించండి మ్యారేజ్ని సులభంగా చేయండి ఇతరులకు అయిపోయింది వాళ్ళకి అయిపోయింది వీళ్ళకి అయిపోయింది నాకు జరగలేదు తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళ ఇంట్లో అయ్యో వాళ్ళకి అయిపోయింది మా అమ్మాయికి అయినా చిన్న పిల్లకాయలకి వాళ్ళకి అయిపోయింది ఈ అమ్మాయికి అయిపోయింది వాడికి అయిపోయింది వాడికి అయిపోయింది వీడికి అయిపోయింది మా అమ్మాయికి అవ్వలేదు నీ మాటే మంత్రం ఎవరి మాట మాత్రం నీ మాట మాత్రం పనిచేస్తున్నాది అక్కడ వాళ్ళకి అయిపోయిందన్నా అయిపోతుంది నీ కూతురికి అవ్వలేదు నా కొడుకు అవ్వలేదు అంటే అవ్వదు అందరికన్నా నా కూతురికి అయిపోయింది అని నువ్వు కూడా పలికించు వచ్చేసింది సంబంధం పెళ్ళి అయిపోయింది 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 నా కూతురికి పెళ్లి సంబంధం వచ్చేసింది పదే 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 క్రియేట్ చేయండి పలికించండి వచ్చేస్తుంది ఈజీగా చేసేయండి ఓకేనా ఈరోజు అప్రిమేషన్ నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నా మైండ్కి పెళ్లి విషయాన్ని తెలియజేసి నేను చాలా సులభంగా సంతోషంగా ఆనందంగా చాలా సులభంగా పెళ్లి చేసుకుని ఆనందంగా ఉల్లాసంగా సంతోషం గడిపినందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు థ్యాంక్ యూ నివర్ థ్యాంక్ యూ